ఈరోజు దేవుని వాగ్దానం యోహాను ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవయో వచనం. పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజనపు పంక్తిని ఆయన వృక్షస్థలమున వంగి, ప్రభు, మిమ్ము అప్పగించు వాడెవడు అని అడిగిన శిష్యుడు తన వెంట వచ్చుట చూసి యేసుతో, ప్రభు, ఇతని విషయమేమి అని అడిగెను. అందుకు యేసు, నేను వచ్చే వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైనచో అది నీకేమి? నీవు నన్ను వెంబడింపుము అనెను. ప్రార్థించుకుందాం. ప్రభువా, నీ వాక్యము ద్వారా మేము నిన్ను మాత్రమే చూసే దృష్టిని కలిగించుము. ఇతరుల జీవితం గురించి విచారించకుండా నీవు మమ్మును పిలిచిన మార్గంలో విశ్వాసపూర్వకముగా నిన్ను వెంబడించుటకు మాకు శక్తినిమ్ము. నీవు కోరినట్టు నీవు కోరిన కాలం వరకు ఎవరి జీవితాన్నైనా నీవే నడిపిస్తావు అనే గనువును మాకు బోధించు. ఇచ్చిన వాక్యము మనసులో నిలిచిపోనిదిగా మేము నీకై జీవించినట్లు దీవించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.